హాయ్ అండి. ఈరోజు అయితే నాకు nuvvula laddu ఆర్డర్తో పాటు ఒక పావు కిలో టమాటా pickle కూడా కావాలని ఆర్డర్ వచ్చిందండి. ఇది మా రిలేటివ్సే అడిగారు. సో యాక్చువల్గా లోకల్ నుంచి ఒక నలుగురు, ఇంకా కర్నూలు, ఖమ్మం నుంచి ఇద్దరు nuvvula laddu కావాలని అడిగారు, కిలో కిలో. సో వీళ్ళందరి కోసం నేను ప్రిపేర్ చేస్తూ ఉండగా నాకు 26th అయితే మా అక్క వాళ్ళు కాల్ చేసి లడ్డు కావాలని అడిగారండి, 1 కిలో nuvvula laddu. దీంతో పాటు మాకు కొంచెం టమాటో pickle ఏమైనా టేస్ట్ చూపించగలవా అని అడిగితే నేను ఇంట్లో యాక్చువల్గా లేదు అప్పటికప్పుడు, కానీ వెంటనే ఆన్లైన్లో నేను టమాటాలని 1 కిలో టమాటాలను తెప్పించుకొని దీంతో అయితే వాళ్ళకి ఫాస్ట్గా నేను టమాటో pickle అయితే ఫ్రెష్గా రెడీ చేసి అయితే ఆ nuvvula ladduతో పాటు పంపించాను. ఇలా ఈ టమాటో pickle కోసం అయితే నేను ముందుగా టమాటాలని శుభ్రంగా కట్ చేసేసుకొని కడిగి కొంచెం ఎండలో పెట్టుకున్న తర్వాత వాటిని ఆరబెట్టుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒక 2 డేస్ అయితే మ్యారినేట్ చేసేసానండి. థర్డ్ డే అయితే పికిల్ని అయితే నేను రెడీ చేసేసాను. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 300 ml వరకు ఇందులో కొన్ని ఆవాలు, ఇంకా వెల్లుల్లిపాయలు, ఇందులోనే కొంచెం కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్న కరివేపాకు, ఇందులో కొన్ని ఎండుమిర్చిని కూడా వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసేసుకొని వీటిలోకి నేను బ్లెండ్ చేసి పెట్టిన ఈ టమాటాలను కూడా ఇందులోకి వేసేసుకొని ఒక 2 to 3 minutes cook చేసుకుని హైలో పెట్టి ఇప్పుడు దీంట్లో అయితే దీనికి సరిపడేట్టుగా కొంచెం కారాన్ని కూడా వేసుకున్నాను. ఒక 60 గ్రామ్స్ వరకు కారాన్ని కూడా వేసేసుకొని దీన్ని బాగా ఇలా మిక్స్ చేసేసుకొని చక్కగా చట్నీ అయితే అప్పటికప్పుడు మనం తినడానికి చాలా బాగుంటుందండి. ఇంకొక రోజు గడిస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో అలాగే దీన్ని అయితే నేను అప్పటికప్పుడు రెడీ చేసేసి ఆ లడ్డుతో పాటు ఈ పిక్కల్ని కూడా నేను ఇచ్చి పంపించడం జరిగింది. చాలా పర్ఫెక్ట్గా అప్పటికప్పుడు నాకు సింపుల్గా చట్నీ అయితే అయిపోయిందండి. ఇది యాక్చువల్గా నేను ఇది కాకినాడ నుంచి చేస్తున్నానండి. మన Raziya's Healthy Kitchen channel నేను రన్ చేస్తున్నది కాకినాడ నుంచి. సో అయితే చాలామంది బెంగళూరు నుంచి, సికింద్రాబాద్ నుంచి, ఇలా కొంచెం లాంగ్స్ నుంచి పాపం వాళ్ళు అడుగుతూ ఉంటున్నారు. అయినా కూడా అంత లాంగ్ అయినా కూడా వాళ్ళు చక్కగా పంపించమంటున్నారండి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది ప్లేస్ ఎక్కడనేది ఇప్పటివరకు ఈ కాకినాడ వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నాను. ఇదైతే నేనైతే కాకినాడ నుంచే రెడీ చేస్తున్నానండి ఇవన్నీ. చక్కగా ఈ టమాటా pickle అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఛానల్లో టమాటా pickle ఎలా చేసుకోవాలనేది క్లియర్గా వీడియో అయితే పెట్టానండి. మీరు వీలుంటే మీరు చేయగలిగితే చక్కగా వీడియో చూసి కూడా మీరు ఫాలో అవ్వండి. ఈ స్టైల్లో చేసిన టమాటా pickle అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు 3 మంత్స్ వరకు కూడా స్టోరేజ్ చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా లాంగ్ పీరియడ్ కూడా పాడవకుండా ఉంటుంది. దీంతో పాటు నేను వీళ్ళకి మాగాయ పచ్చడి కూడా పంపించానండి. లాస్ట్ సమ్మర్లో నేను మొన్న పెట్టానండి. చాలా ఫ్రెష్గా మామిడికాయలని ఎంచుకొని దీంతో నేను ఆవకాయ పచ్చడి, 2 రకాల మాగాయ పచ్చళ్ళు కూడా పెట్టాను. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంట్లో మనం హైజెనిక్గా ఇలా చేసుకునేవి చాలా బాగుంటాయి. కావాలంటే ఈ pickles కూడా నేను మీకు పంపిస్తాను. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాలంటే ఇవి మీకు ఎంత కావాలన్నా కూడా పంపిస్తాను. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఒక 10 కిలో వరకు ఉన్నది స్టోరేజు, కావాలంటే పంపిస్తాను. నెక్స్ట్ నేను దీంతో పాటు కొత్తిమీర, కరివేపాకు పచ్చళ్ళు కూడా నేను వీడియోస్ పెట్టున్నానండి. ఈ pickles అన్నీ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాయన్నీ నా ఛానల్లో ఆల్రెడీ నేను వీడియోస్ పెట్టున్నాను. మీరు ప్రాసెస్ చూసుకొని కావాలంటే మీరు అలా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ మీకు నచ్చి మీకు కావాలనుకుంటే కనుక నేను తప్పకుండా ఈ pickles అయితే పంపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ కొత్తిమీర, కరివేపాకు పచ్చళ్ళు అనేవి కూడా అప్పటికప్పుడు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు 2 డేస్తో నేను గ్యాప్ తీసుకొని చక్కగా నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి మీకు ఫ్రెష్గా పంపిస్తానండి. అలా చేసుకున్న పచ్చళ్ళు మనకి 3 మంత్స్ వరకు కూడా అసలు పాడవకుండా చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అవి కూడా కొంచెం లాంగ్ పీరియడ్ కూడా మనకి 6 మంత్స్ వరకు కూడా పాడవకుండా చక్కగా చాలా బాగుంటాయండి. కొత్తిమీర పచ్చడి కూడా టమాటా వేసి మరీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, ఉప్మా, రైస్ దేంతో తీసుకున్నా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్తో ఉండే పచ్చళ్ళు అండి ఇవి. ఒక్కసారి మీరు తెప్పించుకొని వీలైతే మీరు టేస్ట్ చూడండి, లేకపోతే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి టేస్ట్ చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనం చేసుకునే పచ్చళ్ళన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మంచి హెల్తీగా ఉండే పచ్చళ్ళు ఇవన్నీ. ఇలానే కరివేపాకు పచ్చడి కూడా చాలా మంచి పద్ధతిలో చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం నార్మల్గా బయట పెట్టుకుంటే 2 మంత్స్ వరకు అలానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు కూడా పాడవకుండా ఉండే పచ్చళ్ళు అండి ఇవి. ఒకసారి ఇలానే ట్రై చేయండి. మన కరివేపాకు పచ్చడి కూడా ఛానల్లో పెట్టాను నేను, వీడియో షార్ట్స్ కూడా పెట్టున్నానండి. ఒకసారి చూసి ఇదే పద్ధతిలో మీరు వీలైతే చేసుకోండి. లేకపోతే నేను అప్పటికప్పుడు 2 డేస్ గ్యాప్లో నేను మీకు చేసి అయితే ఫ్రెష్గా పంపిస్తాను. ఇవి కరివేపాకు, కొత్తిమీర, టమాటో ఇవి ఎప్పుడు మనకి అవైలబుల్గా ఉండేవే కాబట్టి అప్పటికప్పుడు మనం చేసుకొని తీసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా స్టోరేజ్ ఫుడ్స్ తీసుకునేటప్పుడు కూడా వీటిని ఇదే పద్ధతిలో ఇలా చేసుకుంటే కనుక మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కరివేపాకులో ఉండే బెనిఫిట్స్ అందరికీ తెలిసినవే. ఇలా తీసుకుంటే కరివేపాకు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీకు కావాలంటే కనుక ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్కి మాత్రం వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేనైతే పంపిస్తాను.